Welcome back to my YouTube channel. అందరికీ నమస్కారం. పల్లెటూరు అందమైన ఉదయానికి సమానం. ఈ కథలో ఒక చిన్న గ్రామంలోని అబ్బాయిలకు మాత్రమే కేటాయించబడే కుటుంబంలో జన్మించాడు ఒక పసిబిడ్డ. అందరూ ఆశించినట్లుగా కాదు, ఈ బిడ్డ అమ్మాయిగా పుట్టింది. కానీ ఈ ఆడపిల్ల పుట్టడం కుటుంబానికి అసహ్యం కలిగించింది. ఆ ఇంట్లో ఆడపిల్లను భారం అని భావించే తల్లిదండ్రులు తమ కూతుర్ని అబ్బాయిలా పెంచాలని నిర్ణయించారు. పుట్టినప్పుడు పేరు సరస్వతి అని పెట్టారు. ఆ అమ్మాయికి తరువాత శ్రీ అనే పేరు పెట్టి అబ్బాయిలతో సమానంగా ఉండాలని తీర్మించారు. ఇంటి పెద్దలు ఆమెను అబ్బాయిలా పెంచటం మొదలుపెట్టారు. చిన్నప్పటి నుండి ఆమెకు అమ్మాయిలకు సంబంధించిన బట్టలు, అలవాట్లు అలవాటు చేశారు. ఆమెకు ఆడవారి దుస్తుల కంటే ప్యాంటు షర్ట్ దుస్తులు మాత్రమే ఉండేవి. శ్రీకు చిన్నతనం నుంచి అమ్మాయిల పనుల కంటే అబ్బాయిల పనులు నేర్పారు. ఆమెకు చదువులోనూ కష్టపడి మెరుగులు దిద్దాలని చెప్పేవారు. కానీ ఆమె మనసులో ఎక్కడో ఒక చోట అమ్మాయితనాన్ని కోల్పోతున్నాననే భావన కలిగేది. ఆమెకు స్నేహితులుగా కూడా ఎక్కువగా అబ్బాయిలే ఉండేవారు. పదవ తరగతి పూర్తయ్యే నాటికి శ్రీ నడవడిలో, మాట్లాడడంలో అబ్బాయిలను తలపించేది. అంతేకాకుండా ఆమెకు అమ్మాయిలంటే కొంత అసహనం ఉండేది. ఎందుకంటే ఆమెను చిన్నతనంలోంచే అలా పెంచారు. శ్రీ తల్లిదండ్రులు ఆమెను అబ్బాయిలా పెంచినా ఆమె మనసులో ఎప్పటికీ అమ్మాయితనం తట్టపడేది. శ్రీ కాలేజీకి వెళ్ళిన తరువాత ఆమె జీవితంలో అనేక మార్పులు వచ్చాయి. కాలేజీలో అందరూ ఆమెను విభిన్నంగా చూసేవారు. కొంతమంది ఆమెను పొగిడేవారు, శ్రీ ఎంత ధైర్యంగా ఉంటుంది అని. మరికొందరు ఇది అమ్మాయా కాదా అని అనుకునేవారు. ఆ కాలేజీలో శ్రీకు ఓ అమ్మాయి స్నేహితురాలు మాధవి పరిచయం అయ్యింది. ఆమె శ్రీతో తన సమస్యలు, అభిరుచులు అన్నీ పంచుకుంది. మాధవితో ఉన్నప్పుడే శ్రీ తన అసలైన స్వరూపాన్ని అర్థం చేసుకుంది. తాను అబ్బాయి కాదు, తాను కూడా ఒక అమ్మాయే అని తెలుసుకుంది. మాధవితో ఏర్పడిన స్నేహం శ్రీకి తన జీవితంపై పునరాలోచన చేయించింది. నేను అబ్బాయిలా ఉండాలని ఎందుకు ప్రయత్నిస్తున్నాను అని తనను తాను ప్రశ్నించుకుంది. అమ్మాయితనం అంటే బలహీనత కాదు, అది ఒక గొప్ప గౌరవం అని మాధవి చెప్పిన మాటలు శ్రీ మనసుకు బలాన్నిచ్చాయి. ఒకరోజు శ్రీ తన తల్లిదండ్రులతో మాట్లాడి తన మనసులో ఆవేదనను పంచుకుంది.
నన్ను అబ్బాయిలా పెంచడమే ఎందుకు నిర్ణయించుకున్నారు? నేను కూడా మీకు మిగిలిన పిల్లల్లాగే కాకుండా ప్రత్యేకంగా ఉండాలనిపిస్తుంది అని చెప్పింది. ఆమె మాటలకు తల్లిదండ్రుల హృదయాలను కదిలించాయి. శ్రీ తన జీవితాన్ని తన శైలిలో ఆవిష్కరించుకుంది. ఆమె తనను తాను సరిగ్గా అర్థం చేసుకొని తనకు నచ్చిన దారిలో ముందుకు సాగింది. తల్లిదండ్రుల మద్దతుతో ఆమె ఆడపిల్లల హక్కు కోసం పోరాడే ఒక ప్రముఖ కార్యకర్తగా మారింది. ఈ కథ మనకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. పిల్లల మన అభిరుచులను మన సాంప్రదాయాలకు తగ్గట్టుగా కాకుండా వారి వ్యక్తిత్వానికి తగినట్టుగా పెంచాలి. శ్రీ కథ కథ ఒక్కరు కాదు, సమాజంలో ఇంకా ఎంతోమంది అమ్మాయిలకు ప్రేరణ. పిల్లల అభివృద్ధి కోసం వారికి స్వేచ్ఛ ఇవ్వాలి. అబ్బాయిలా లేదా అమ్మాయిలా అనే కాకుండా వారు తమ జీవితం మీద చైతన్యవంతులుగా ముందుకు సాగించాలని ప్రతి తల్లిదండ్రులు ఆశించాలని ఈ కథ మన జీవితాలకి ఒక గొప్ప బోధన.